రాత్రి ఆకాశంలో ఫుల్ మూన్ని ఎప్పుడైనా జాగ్రత్తగా గమనించారా? వెన్నెల రాత్రులు ఆరిన అప్పడం సైజులో చందమామ ఎంతో అందంగా ఉంటాడు కదా. చంద్రుని తర్వాత మనం చీకటి ఆకాశంలో జాగ్రత్తగా గమనిస్తే బుధుడు నుంచి మొదలుపెట్టి శుక్రుడు, కుజుడు, గురుడు, శని గ్రహాల వరకు మాత్రమే ఒట్టి కంటితో చూడగలం. ఇవన్నీ నక్షత్ర మండలంలో మన కంటికి నక్షత్రాల్లాగానే కనిపిస్తాయి. యూరేనస్, నెప్ట్యూన్ మరియు ప్లూటోలైతే కేవలం టెలిస్కోపుల ద్వారా మాత్రమే చూడగలం. అంటే భూమి మీద నుంచి చూసినప్పుడు మనకు కనిపించే వ్యూ ఇది. అలా కాక ఇప్పుడు రివర్స్లో చూద్దాం. చంద్రుని పైకి పోయి అక్కడి నుంచి భూమిని గమనిస్తే ఒక పెద్ద ఫుట్బాల్ సైజులో నీలం రంగు వజ్రంలా కనిపిస్తుంది. అదే Mars, Jupiter ల పైనుంచి నిలబడి గమనించగలిగితే అప్పుడు మన భూమి పెద్ద సైజు గోలీకాయంతా మాత్రమే కనిపిస్తుంది. అలా మరి కాస్త దూరం పోయి Saturn నుంచి చూస్తే ఎలా ఉంటుందో ఈ ఫోటోలో చూడండి. కాసిని అనే శాటిలైట్ శనిగ్రహం దగ్గరకు ముఖ పరిచయం కోసం వెళ్ళినప్పుడు వెనుదిరిగి మన భూమిని తీసిన ఫోటో ఇది. ఇదే మన భూమి. బుర్జ్ ఖలీఫా లాంటి ఎత్తైన కట్టడాలు, గ్రేట్ వాల్ ఆఫ్ చైనా లాంటి మానవ నిర్మాణాలు, పసిఫిక్ మహాసముద్రం విస్తారమైన అమెజాన్ అడవులు, తుఫాన్లతో మన తుక్కు రేగ్గొట్టేయగల వాతావరణం, సాటి మనుషులను హింసించే దగాకోర్లు, యుద్ధాలకు తెగపడే రాజకీయ కీటకాలు, మోసాలకు పాల్పడే చీడపురుగులు ఇదిగిదిగో ఈ గ్రహంపైనే ప్రాకులాడుతూ బ్రతుకుతూ ఉంటాయి. ఒక్కసారి ఊహించుకోండి, ఇంత చిన్న గ్రహంపై ఎనిమిది వందల కోట్ల మంది మనుషులు అనేక వందల కోట్ల జీవరాశులతో కలిసి జీవిస్తున్నారు అంటే అస్సలు నమ్మబుద్ధే కాదు కదా. Saturn నుంచి ఇంకా దూరం పోయి అంటే ప్లూటో గ్రహం దగ్గర నుంచి చూస్తే అసలు భూమి అనే గ్రహం కనిపించనే కనిపించదు. పవర్ఫుల్ టెలిస్కోప్ పెట్టి చీకటి కోణంలో వెతుక్కోవాల్సి వస్తుంది. ఇలా గమనించుకుంటూ విశ్వంలో దూర దూరంగా పోతే మనం ఎంత అర్భకులమో అర్థమవదు. మనమెంత, మన ఇగో పొగరెంత. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియోను లైక్ అండ్ షేర్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చెకుముకి ఛానల్కు Subscribe చేసుకోండి. Thank you friends.